Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మన యాస్ సార్ రాత్రి మనకి లైవ్ మీటింగ్లో చెప్పిన కొన్ని ఇన్ఫర్మేషన్స్, కొన్ని అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. దాదాపు నాలుగు గంటలు ప్లస్ జరిగిందండి మీటింగ్. అన్నీ నేను కవర్ చేస్తానని గ్యారంటీగా చెప్పలేను, బట్ కొన్ని విషయాలు, కొన్ని హైలైట్ పాయింట్స్ మనకు అవసరమైన ముందుగా చెప్దాము. మిగతా మనం తర్వాత కూడా షేర్ చేసుకోవచ్చు అన్నమాట. మెయిన్ హైలైట్ పాయింట్స్, మనకు అవసరమైన పాయింట్స్ ముందుగా మనం షేర్ చేసుకుందాం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం అనుకున్న విధంగానే జూమ్లో లైవ్ పెట్టి ఆ లైవ్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టడం జరిగిందన్నమాట. దాదాపు నిన్న కొన్ని లక్షల మంది, దాదాపు ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల మంది ఫౌండర్స్ దాకా ఈ యొక్క లైవ్ వెబినార్ని చూడడం జరిగిందండి. మనం కూడా గమనించినట్టయితే దాదాపు ఒక పది పదిహేను ఛానళ్ళు అయితే యాస్ఆర్కి సంబంధించి లైవ్ వచ్చింది. అలాగే మన ఫౌండర్స్లో చాలామంది ప్రొజెక్టర్లో వేసుకొని కూడా చూడడం జరిగిందన్నమాట. వనపర్తి సైడ్ మన ఫౌండర్స్ అందరూ కూడా చూశారు కదా, ఇక్కడ సెమినార్ హాల్లో కూర్చొని పెద్దగా లైవ్ ప్రొజెక్టర్లో వేసుకొని చూశారు. ఇంకా చాలామంది ఫౌండర్స్ మనకు తెలియకుండానే వారి యొక్క టీవీల్లోని, ఫోన్లోని చాలా రకాలుగా అయితే ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే చాలా కాలం తర్వాత యాస్ఆర్ నుంచి వస్తున్న కార్పొరేట్ మీటింగ్ కాబట్టి, ఓకేనా. కాబట్టి కొన్ని మంచి విషయాలు ఉన్నాయి, మనకు అవసరమైన విషయాలు కొంచెం క్లారిటీ వస్తుంది అనుకున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్ లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ప్రతి ఒక్క ఫౌండర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయన ఏం చెప్పారంటే, ఈ కొన్ని నెలల బట్టి బ్యాక్గ్రౌండ్లో చాలా విషయాలు అనేవి జరుగుతున్నాయి, కొన్ని మార్పులు అనేవి మనం అవసరం కాబట్టి మార్చడం జరిగింది. దాని గురించి కొన్ని విషయాలని మీకు ఈ వీడియోలో నేను షేర్ చేయాలనుకుంటున్నాను. అది కూడా మన ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా అని ఆయన అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మనకి ఇన్ని సంవత్సరాల్లో జరిగిన కొన్ని విషయాలు, కొన్ని అప్డేట్స్, ఇన్ఫర్మేషన్స్ కూడా మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. కొన్ని హైలైట్స్ పాయింట్స్ అనేవి మీకు ఇందులో తెలుస్తాయి అన్నట్టుగా అయితే చెప్పారన్నమాట. ముందుగా ఎస్ఈసి కేసుకు సంబంధించి అసలు స్టేటస్ ఏంటి అనేది మీకు చెప్పబోతున్నాను. అలాగే ప్రజెంట్ ఆఫీసులు ఎటువంటి వర్క్లో ఉన్నాయి, ఎటువంటి వర్కింగ్లో లేవు అనేవి కూడా చెప్పబోతున్నాను. అలాగే మన ఎంప్లాయీస్ చేసిన కొన్ని ఇబ్బందుల గురించి చెప్పబోతున్నాను. అలాగే అఫిలియేట్ కమిషన్స్ అనేవి ఎంత మనకి హోల్డ్లో ఉన్నాయి, ఎంత అమౌంట్ మన దగ్గర ఉంది అనేది కూడా చెప్పబోతున్నాను. అలాగే కంపెనీ ప్రజెంట్ స్టేటస్ కూడా చెప్పబోతున్నాను అన్నట్టుగా ఈ విషయాలపై మన యాసర్ అయితే మాట్లాడారండి. నేను చెప్తున్నాను కదా, నాకు గుర్తున్నంత వరకు, నేను విన్నంత వరకు మాత్రమే నేను చెప్పగలను. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఒకసారి మీరు కూడా గమనించి నాకు కింద కామెంట్స్లో పెట్టగలరు. ఎందుకంటే దాదాపు నాలుగు గంటల మీటింగ్లో ఎంత పర్ఫెక్ట్గా మనం రాసినా సరే కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది కాబట్టి మ్యాక్సిమం మనం చెప్పేది పర్ఫెక్ట్గానే ఉంటుంది. బట్ ఏమైనా మిస్టేక్ అనిపిస్తే దయచేసి నా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, రేపు సరి చేయడానికి చూస్తాను. ఓకేనండి, thank you. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మన ఎస్ఈసి కేసుకు సంబంధించి మన యాస్ సార్ మాట్లాడారన్నమాట. మన ఎస్ఈసి కేసు అనేది మన గతంలో ఎప్పటి నుంచి ఇప్పుడు దాకా పీడిస్తుంది. అది మనం ఏ రకంగా మాట్లాడుకున్నామో ఇంచుమించు ఇక్కడ యాస్ సార్ మాటలకి మన మాటలకి, అంటే మనం ఏ రకంగా ఎప్పుడు టాపిక్ షేర్ చేస్తాం ఆ రకంగానే యాస్ సార్ కూడా షేర్ చేశారన్నమాట. ఎప్పటి నుంచో ఎస్ఈసి కేసు అనేది మనకు ఒక భారంలాగా మన మీద అయితే పడడం జరిగింది. దానివల్ల కొన్ని విషయాలు అనేవి హోల్డ్ అయ్యాయి, అంటే ఆగిపోయాయి. అందరూ అనుకున్నట్టు ఎస్ఈసి కేసు అనేది దాన్ని సాల్వ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. కానీ మా టీం అనేది, అంటే ఏదైతే మన లీగల్ టీం ఉందో చాలా కష్టపడి ఈ ఎస్ఈసి కేసు మీద ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. ఆఖరికి ఈ ఎస్ఈసి కేసు అనేది ఒక కొలిక్కి వచ్చింది. తొందరలో ఎస్ఈసి కేసు అనేది కొట్టివేయడానికి అయితే సిద్ధంగా ఉంది అన్నట్టుగా మన యాష్ సార్ చెప్పారు. ఇక్కడ నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను కదండి, ఆ వెబ్సైట్లో పూర్తిగా మనకి ఇంకా లాస్ట్ స్టే అనేది రాలే, అంటే లాస్ట్గా ఒక పేజీ అనేది యాడ్ అవ్వలేదు అనమాట. జస్ట్ ఏంటంటే పైన టెర్మినేటెడ్ అని వచ్చింది. బట్ ఏంటంటే అఫీషియల్గా మనకి పేపర్స్ మీద, అంటే ఏదైతే కోర్టు ఉందో వాళ్ళ పేపర్స్ మీద సైన్ చేసి ఎస్ ఈ కో ఈ కేసు అనేది పూర్తిగా కొట్టివేయబడిందని మనకంటూ ఫామ్ ఇవ్వాలన్నమాట. అంటే మన యొక్క లీగల్ టీంకి ఫామ్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మనం పూర్తిగా క్లోజ్ అయింది, మనం బయటపడ్డాం అన్నట్టుగా అనుకోవచ్చు. ఆల్రెడీ క్లోజ్ అయింది అఫీషియల్గా అయితే మనకి క్లోజ్ అయినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ ఏంటంటే డైరెక్ట్గా మనకి పేపర్స్ నుంచి ఇంకా రాలేదన్నమాట. మన చేతికి పేపర్స్ వచ్చిన తర్వాత పూర్తిగా క్లోజ్ అవుతుంది. ఇక్కడ యాస్ సార్ ముందుగా అదే చెప్పారన్నమాట, ఎస్ఎస్సి కేసు అనేది లాస్ట్కి వచ్చింది, త్వరలో అది ముగియబోతుంది, మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆన్పాసివ్ కంపెనీ అనేది ఎప్పుడు కూడా మూతపడదు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్. యాస్ సార్ ఏం చెప్పారంటే ఆన్పాసివ్ కంపెనీ అనేది ఎప్పుడు కూడా మూతపడదు. ఎంతమంది ప్రయత్నం చేసినా, ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఆన్పాసివ్ కంపెనీ అనేది మేము మూసివేయడానికి అస్సలు నిరాకరిస్తాము. ఆన్పాసివ్ కంపెనీ ఎప్పుడు కూడా పనులు పనిచేస్తూ ఉంటుంది మీకోసం, ప్రపంచం కోసం, అందరి కోసం ఎప్పుడు కూడా ఆన్పాసివ్ కంపెనీ పనిచేస్తూనే ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ ఇది చెప్పారు. కంపెనీ ఎప్పుడు మూతపడదని ఒకటికి నాలుగు సార్లు చెప్పారన్నమాట. ఓకేనా, కంపెనీ మూసేయడాలు, కంపెనీలు ఎత్తుకుపోవడాలు లాంటివి ఏమి ఇక్కడ జరగవు. కంపెనీ అనేది ఖచ్చితంగా రన్నింగ్లో ఉంటుంది, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏం వచ్చినా సరే అని చెప్పారు. అలాగే కొంతమంది వ్యక్తులు, వాళ్ళని మనుషులు అనాలా జంతువులు అనాలా పలానా ఇంకేదో పలానా ఇంకేదో అనాలా అనేది నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళ వల్ల మన యొక్క డబ్బు అనేది వాళ్ళు దొబ్బేయడానికి అయితే ప్రయత్నాలు చేశారు. అంటే మన యాస్ సార్ దగ్గర ఉన్న మన డబ్బుని, ఓకేనా, మన యాస్ సార్ దగ్గర ఉన్న మన డబ్బు అంటే మనం ప్యాకేజీల ద్వారా కట్టిన ఏదైతే అమౌంట్ ఉందో దాదాపు fifty million dollars, thirty million dollars అని రెండు చెప్పారు. ఒకవేళ మన ఎగ్జాంపుల్కి fifteen million dollars, fifteen million dollars అంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఐదు కోట్ల డాలర్స్ అన్నమాట. ఐదు కోట్ల డాలర్ని ఇండియన్ కరెన్సీలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఒక డాలర్ ప్రైస్ అనేది ఎనభై ఐదు రూపాయలు లెక్కేసుకున్నా సరే దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు. అలాగే థర్టీన్ మిలియన్ డాలర్స్ అంటే దాదాపు మూడు కోట్లు అంటే ఇండియన్ కరెన్సీలో లెక్కేసుకుంటే రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు. అంటే మొత్తం టోటల్ ఇంక్లూడింగ్ మనం చేసుకున్నా సరే ఏడు వందల ఇరవై ఐదు ప్లస్ రెండు వందల యాభై ఐదు దాదాపు ఆరు వందల ఎనభై కోట్ల కింద మనకి లెక్కేసుకోవచ్చు అన్నమాట. అంటే యాస్ సార్ ఆయనకున్న అక్కడ ఉన్న థీరీ బట్టి అయితే మిలియన్స్ పరంగా డాలర్స్ పరంగా చెప్పారు. మనం ఇండియన్ కరెన్సీలో లెక్కేసుకుంటేనే కదండి మరి మనకు కూడా క్లారిటీ అనేది వచ్చేది. కాబట్టి ఫిఫ్టీ మిలియన్స్ అంటే దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, థర్టీన్ మిలియన్స్ అంటే దాదాపు రెండు వందల యాభై ఐదు కోట్లు, రెండు ఇంక్లూడ్ చేస్తే మనకి దాదాపు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు మన యాస్ సార్ నుంచి బ్లాక్మెయిల్ చేసి ఏదో ఒక విధంగా యాస్ సార్ని మభ్యపెట్టి అది మొత్తం కాజేయడానికి ప్రయత్నం చేశారు. ఎవరు మన ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళు యాస్ సార్తో సన్నిహితంగా ఉన్నవాళ్ళే. ఎవరినైతే యాస్ సార్ని ఎక్కువగా నమ్మి వారందరికీ పదవులు అప్పచెప్పి వాళ్ళని ఒక స్టేజ్లో కూర్చోబెట్టారో వాళ్ళందరూ ఈ యొక్క తప్పిదాలు చేయడానికి ప్రయత్నాలు చేశారన్నమాట. ఓకేనా, కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి మనకి యూఏఈ గవర్నమెంట్ ఈ యొక్క అమౌంట్ మొత్తం హోల్డ్లో పెట్టింది. అంటే ఇది ఆన్ పేస్ డబ్బు ప్రజెంట్ రిస్క్లో ఉందన్నట్టుగా అక్కడ యూఏఈ గవర్నమెంట్ అనేది ఆ డబ్బు మొత్తం హోల్డ్లో పెట్టింది. కాబట్టి ఆ హోల్డ్లో పెట్టడం వల్ల మనకి ప్లస్ అయింది. లేకపోతే ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు తెలిసేది కాదు. మన డబ్బు ఇలాంటి వాళ్ళ చేతులు పడి మొత్తం ఇబ్బంది పడడానికి చాయిస్ ఉండేది. వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బు మొత్తం దొబ్బేయడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ మీరు అందరూ ఏమనుకుంటారు, కేవలం యాస్ నా ఫేస్ కనబడేది ఎవరిది, ఇక్కడ సీఎండి కానీ సీఈఓ కానీ సిఓఓ కానీ వీరందరూ కూడా మీకు ఆ యొక్క పొజిషన్లో కనబడకపోవచ్చు. ఎందుకంటే మీరు నా ఫేస్ చూసి నన్ను చూసి కంపెనీలోకి వచ్చారు, నన్ను చూసి మీరు ఈ అమౌంట్లు అనేవి పెట్టారు అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ మాట్లాడారనమాట. అంటే మ్యాక్సిమం నాకైతే ఇలాగే అర్థమైందండి. మీరు కూడా ఎస్ are no కింద కామెంట్స్లో పెట్టండి. కాబట్టి నా ఫేస్ మీద, నా ఫేస్ వాల్యూ మీద అందరూ ఉన్నారు. నా ఫేస్ మీద అంటే నా మీదే అన్ని అన్ని బాండాలు కూడా పడతాయి. నా ఫ్యామిలీ మీద, నా ఫేస్ మీదే ఈ అన్ని అభాండాలు పడడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డబ్బులు పోతే మనం యాస్తాన్ని తిట్టుకుంటాం కానీ పలానా సీఎంఓ చేశారు, పలానా సిబిఓ చేశాడు, పలానా మేనేజర్ చేశాడని మనం అనుకోం కదండి. ఇక్కడ ఎవరైనా సరే తిట్టినా పొగిడినా మన యాస్తాన్ని మాత్రం మనం చేస్తూ ఉంటాం అన్నమాట. ఓకేనా? ఈ రకంగా అయితే అంతా మన యాస్ సార్ క్లారిటీగా క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. అంటే వాళ్ళని మనుషులు అనాలా జంతువులు అనాలా ఇంకా ఏయో చాలా మాటలు మాట్లాడారు. మనం ఎన్ని సబ్జెక్టులు ఎంత వద్దు కాబట్టి ఎన్ని వద్దు. కాబట్టి ఇలాంటి వాళ్ళ వల్ల మన యొక్క స్ట్రాటజీ అనేది డౌన్ అయింది, మనం బ్యాక్ స్టెప్ వేయడం జరిగింది, డబ్బులు హోల్డ్ అయ్యాయి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ తొందరలో ఈ డబ్బు అనేది మీ దగ్గరికి వస్తుంది అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. నాకు అర్థమైన ప్రకారం అండి, ఒకటి రెండు సార్లు చెప్తున్నాను. ఎందుకంటే అది మన డబ్బులే, మనం పే చేసిన డబ్బులే, మనకి రావాల్సిన కమిషన్ కదా అదంతా. ఓకేనా? అంటే ఎవరైతే కొంతమందికి యూజర్స్ ఉన్నారో వాళ్ళకి కమిషన్స్, అలాగే ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు కట్టుకుని ఎంతకాలం డబ్బులు రాలేదో వాళ్ళకి ఎంతో కొంత పారితోషికం మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, బోనస్ కింద ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంది ఈ డబ్బులు. ఓకేనా? అంటే మొత్తం మీద ఎంత ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు మనకి కమిషన్ల కింద కొంతమందికి, అలాగే బోనస్ల కింద అందరికీ అందరికీ ఇక్కడ టీం ఉన్న టీం లేకపోయినా ఇవన్నీ మన ఆన్పేస్లో ఎనఫ్ అండి. టీం ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కింద జరిగిన సేల్స్ బట్టి ఎక్స్ట్రా వస్తుందేమో కానీ బోనస్లు కానీ ఏమైనా కానీ మ్యాక్సిమం అందరికీ ఒకే రకంగా వచ్చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న వారాలు, ఓకేనా, ఇక్కడ మన యాస్ సార్ ఎక్కడ టైము డేటు చెప్పలేదు, గమనించగలరు. రానున్న వారాల్లో మనం నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్ళబోతున్నాం. అలాగే ఈ వారంలో మరొక వెబినార్ కూడా ఉండడానికి అయితే ఛాన్స్ ఉందని చెప్పి యాస్ సార్ అయితే చెప్పారు. అలాగే కంపెనీ స్టేటస్ ఏంటి అంటే మన ఆఫీసులు ఎక్కడ ఉన్నాయి అన్నట్టయితే మ్యాక్సిమం ఇండియాలో జరిగిన కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని అల్లర్ల వల్ల, అంటే కొంతమంది చేసిన ఇబ్బంది వల్ల మనం అయితే ఇండియాలో ఆఫీస్ అనేది షట్ డౌన్ చేసాం. ఇండియా నుంచి అయితే ప్రజెంటు, అది కూడా హైదరాబాద్ ఆఫీస్ నుంచి అయితే ప్రజెంట్ ఎటువంటి వర్క్ జరగడం లేదు. మిగతాదంతా వేరే దేశాల్లో జరుగుతుంది అన్నట్టుగా చెప్పారు. అంటే దుబాయ్ కానివ్వండి, బంగ్లాదేశు, దాని తర్వాత సింగపూరు, దాని తర్వాత ఈజిప్టు, దాని తర్వాత ఓర్లాండ్. ఈ నాలుగు ప్లేస్లు అయితే చెప్పారు. బట్ నాలుగు ప్లేసుల్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది మాత్రం షేర్ చేసుకోలేదు. నాకు అర్థమైన పరంగా మీకు చెప్తున్నా, ఓకేనండి. ఇది కూడా మీకు క్లియర్ అనుకున్నా. కాబట్టి మనకి నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్తున్నాము. అలాగే మనకి ఓఈఎస్ టూ పాయింట్ ఓ అంటే onpassive two point O, O S two point O మనం అనుకుంటున్నాం కదా, two point O version second version అనమాట. టూ పాయింట్ వన్ సెకండ్ వర్షన్ త్వరలో మీరు చూడడానికి ప్రయత్నం ఉంది అన్నట్టుగా చెప్పారు. అంటే త్వరలో మీరు అందరూ చూడడానికి అవకాశం ఉంది అన్నారు. బట్ ఇక్కడ టైం డేట్ అనేది చెప్పలేదు. కొన్ని వారాల్లో మనం నెక్స్ట్ ఫేజ్కి వెళ్తున్నాను మాత్రమే ఇక్కడ ఎస్ఆర్ చెప్పారన్నమాట. అలాగే ఎస్ఈసి కేసు అనేది కూడా మనకి లాస్ట్ దశకు వచ్చింది. జస్ట్ పేపర్ వర్క్స్ అనేవి అక్కడ చేసుకుంటే మన కేసు అనేది గెలిచినట్టే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అది కూడా మనకి మనం అనుకున్న విధంగా మే సెవెన్ వరకు మనం అనుకున్నాం కదా గతంలో, ఆ లోపు దాని గురించి కూడా ఒక క్లారిటీ అనేది మనకి రావడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మరి ఏం జరుగుతుంది అంటే ఆఫీసులో ఏవైతే మనకు ఓఈఎస్లో ఇంక్లూడ్ చేయాలో, అంటే ఓఈఎస్లో ఏదైతే మనకి చూపించాలో ఆ ప్రోడక్ట్స్ మీద ప్రజెంట్ టెస్టింగ్లు అనేవి గట్టిగా జరుగుతున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు న్యూ ఓఎస్ ఉంది కదా, కొత్త ఓఎస్లో మనకి ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో, అంటే మన ఓఎస్ కానివ్వండి, ఓ ట్రిమ్ కానివ్వండి, ఓ కనెక్ట్ కానివ్వండి, వీటి మీద ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అక్కడ టెస్టింగ్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. తొందరలో వాటిలో కూడా లేటెస్ట్ వర్షన్స్ అనేవి ఇంక్లూడ్ చేసి మీకైతే ఓఎస్ అనేది వస్తుంది అన్నట్టుగా యాజ్ సార్ చెప్పారు. ఓకేనండి. ఇక్కడ డేట్లు టయాలు చెప్పలేదు. మనం ఎప్పటి నుంచో చెప్తున్నా ఉన్నాం ఆన్ ప్యాసివ్ కంపెనీ అనేది నిన్న కూడా చెప్పాను నేను, నిన్న వెబినార్ రాకముందే నేను పొద్దున కూడా చెప్పాను. ఆన్ ప్యాసివ్ అనేది real business, real employees, real products అన్నమాట. ఇక్కడ ప్రోడక్ట్ ఉంటేనే అక్కడ మనకు డబ్బులు వస్తాయి. ప్రోడక్ట్ లేకుండా డబ్బులు వస్తాయి అనేది అసాధ్యం. ప్రోడక్ట్ లేకుండా డబ్బులు రావాలంటే ఆల్రెడీ మనం ఏదైతే అమౌంట్ పే చేసామో, ఆల్రెడీ ఇప్పుడు యాజ్ సార్ దగ్గర ఏవైతే అమౌంట్ ఉన్నాయో దాదాపు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అవి మాత్రమే మనకి ఇవ్వచ్చు. అంతేగాని అండి మనకి ఇక్కడ సేల్స్ జరగకుండా ఏమీ జరగకుండా ఆయన కూడా ఎక్కడి నుంచి తెస్తాడు చూ మరి అది కూడా గమనించాలి కదా. ఓకేనా. ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే యాజ్ సార్ మనకి అమౌంట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కానీ కొద్దిగా ఈ ప్రాసెస్ అంతా కూడా స్టేబుల్ అవ్వాలి. స్టేబుల్ అయిన తర్వాత మన అందరికీ కొన్ని కొంతమందికి మన ఫౌండర్స్ అందరికీ బోనస్ వస్తుంది. అలాగే కొంతమందికి ఎవరైతే విత్డ్రాలు పెట్టుకున్నారో వారి కమిషన్స్ కూడా రావడానికి అయితే ఇక్కడ ఛాన్స్ ఉన్నాయి. దాని గురించి ఇంకా ఫర్దర్గా ఆయన ఇంకా క్లారిటీగా మనకి వెబినార్స్ పెట్టి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. నాకు అర్థమైనంత వరకు నేనైతే చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పిన సబ్జెక్ట్ అంతా మీకు నిజమైన సబ్జెక్ట్ అనిపిస్తే కింద ఎస్ అని చెప్పండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్జెక్ట్ మీకు వర్తీ కనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఫౌండర్స్కి ఈ సమాచారం ఇంపార్టెంట్ అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా. మనం అంతా కూడా క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకున్నాము. ఏవైతే వేస్తారో చెప్పారో అన్ని స్టెప్స్ కూడా నేను మ్యాక్సిమం కవర్ చేశాను అనుకున్నాను. ఫస్ట్ స్టెప్ ఏంటి, ఎస్ఈసి కేసు అనేది కొలిక్కి వచ్చింది. రెండోది ఏంటంటే ప్రజెంట్ ఆఫీసులు అనేవి ఎక్కడ ఉన్నాయంటో కూడా చెప్పాను. ప్రజెంట్ హైదరాబాద్లో అయితే ఆఫీసుల నుంచి వర్క్ అయితే జరగడం లేదు. మూడోది ఏంటంటే ఎంప్లాయీస్లు చేసిన కొంతమంది చేసిన ఇబ్బందులు, అలాగే యాస్ సార్ నుంచి అమౌంట్ దోచుకుందామని ప్లానింగ్ల వల్లే మన అమౌంట్ అనేది యూఏఈ గవర్నమెంట్ హోల్డ్లో పెట్టడం ఇవన్నీ కూడా జరిగింది. దానివల్ల మనకు కొద్దిగా టైం అనేది లేట్ అయింది. బట్ దానివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు నాకు తెలిసింది దేవుడు ఉన్నాడు కాబట్టి చెడ్డ వాళ్ళని మనం అంతా తీసేసాము, కొంతమందిని టెర్మినేట్ చేసాము, కొంతమందికి ఉద్యోగాల అవకాశాలు తీసేసాము, కొంతమందిని అయితే మనం తెలుసుకున్నాం ఎవరు ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ కూడా చేసుకోవడం అనేది మనకి ముందుకు వెళ్ళడానికి ఒక మంచి బెనిఫిట్ కింద ఉంది అన్నట్టుగా యాజ్ సార్ చెప్పారు. అంటే గతంలో జరిగిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి ఎంతో కొంత జ్ఞానాన్ని నేర్పించే అన్నట్టు ఇక్కడ మనకి యాజ్ సార్ చెప్పడం జరిగింది, అనుభవాన్ని కూడా నేర్పించడం జరిగింది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఓకేనండి, క్లియర్గా నాకు అర్థమైనంత వరకు నేనైతే మీకు ఈజీగా అయితే ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా షార్ట్ కట్లు అయితే చెప్పడం జరిగింది. ఇంకేదైనా జరిగితే మనకి ఈ నెలలో మళ్ళీ ఇంకో వెబినార్ అది యాజ్ సార్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అప్పుడు మనకి క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనండి, ఈ వీడియోలో ఎంతే ఉంది. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ మనం మిస్ అయినట్టయితే. ఓకేనండి.